విద్యార్థుల్లో పరీక్షలంటే భయాన్ని పోగొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఏడాది నిర్వహిస్తున్న పరీక్ష పే చర్చా కార్యక్రమం పట్ల జగిత్యాల జిల్లాకు చెందిన విద్యార్థిని విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేపు జరగనున్న ఈ కార్యక్రమం ఎనిమిదవ ఎడిషన్ కోసం వారంతా ఎదురు చూస్తున్నామని అంటున్నారు. దేశ ప్రధాని మోదీ విద్యార్థులతో స్వయంగా మాట్లాడి వారిలో స్ఫూర్తిని నింపడం వల్ల తమలో ఆత్మస్థైర్యం పెరుగుతుందని అన్నారు. గత ఏడాది కూడా పరీక్ష పే చర్చా కార్యక్రమం వీక్షించామని, తమకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలియజేశారని అన్నారు. విద్యార్థులకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని దీనిని నిర్వహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
Today I am here to speak about uh, the Pariksha Pe Charcha since from eight years. This is the ninth year by started our Prime Minister Narendra Modi. He said the importance of the education. By the exams, the ch- students were fear by exams, uh, what we should do, what we should read, what we should write in the exams. Uh, they make, uh, they create such type of mindsets and uh, s- uh, suicides, uh, doing something else. Uh. So writing the exam is uh, take our courage and our confidence, uh, excitement. Uh, writing the exam is a good excitement. Uh, how to we know our results by writing exams.
Exams అంటే భయం లేకుండా రాయడం, దాన్ని అర్థం చేసుకొని విని దాన్ని ఎలా రాయాలో చర్చించడం, మాకు డౌట్స్ వస్తే గిట్ల మా ఉపాధ్యాయులు దాన్ని క్లారిఫికేషన్ చేయడం, మాకేమన్నా ఇంకా సబ్జెక్ట్ పరంగా మాకు డౌట్స్ వస్తే దాన్ని క్లారిఫికేషన్ చేస్తూ భయం లేకుండా పరీక్షలపై మేము చాలా చక్కగా చదువుతున్నాము.
మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి పరీక్ష పే చర్చా కార్యక్రమం ఏదైతే ఉందో, మరి పరీక్షలకు ముందు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థుల్లో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టడానికి ఒక రకంగా పరీక్షలు అంటేనే ఒక రకమైన భయము, గుబులు క్రియేట్ చేస్తున్నటువంటి దేశంలో ఒక ఒక రకమైన భయం క్రియేట్ అయి ఉంది. మరి అలాంటి భయాన్ని పోగొట్టుకోవడానికి పోగొట్టడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసినటువంటి ఇన్నోవేటివ్ కార్యక్రమము పరీక్ష పే చర్చ. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులను మాట్లాడించడము, ఇంటరాక్ట్ కావడము, ఆ యొక్క మొత్తం సన్నివేశాలను టీవీల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా కూడా విద్యార్థులను చూడడం వల్ల దేశవ్యాప్తంగా విద్యార్థులలో పరీక్షలు అంటే భయం పోయేటటువంటి.